ఇంద్రుడై రాధిరా ఏనాడు
ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు అవి రాజాని తీసుకుని పొద్దున్నే పాపం అన్ని టౌన్ అంతా తిరుగుతున్నాం. నాలుగు వేలు లెక్క చూసుకోండి, వచ్చినాయా నాలుగు వేలు?
లెక్క పెట్టుకో అమ్మా.
ఓకే. అదిని ఇంకోటి ఏంటంటే అమ్మా, రేషన్ డీలర్లు వ్యాన్ తీసేశారు. మనకు రేపు నుంచి రేషన్ షాపులో ఇస్తారు.
రేషన్ షాపుల్లోనే
చక్కగా మీకు అవకాశం ఉన్నప్పుడు పొద్దున్న ఎనిమిదింటి కాంచి పన్నెండింటి దాకా, సాయంత్రం నాలుగింటి కాంచి ఎనిమిదింటి దాకా ఉంటుంది. మన సికింద్ర గారిది ఉంది కదా, అక్కడికి మీరు ఎప్పుడైతే అప్పుడు అవకాశం కుదిరినప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు.
అక్కడ తెచ్చుకోవచ్చు.
చక్కగా పదిహేనో తారీఖు దాకా ఇస్తారు కదా, ఐదో తారీఖులో అవకాశం చేసుకోండి. ఎందుకంటే రేషన్ డీలర్లకి ఏడు వేలతో మన పని అయిపోతుంది చంద్రబాబు గారి టైంలో. పాతది జగన్ రెడ్డి ముప్పై రెండు వేలు ఖర్చు పెట్టాడు దానికి ప్రజాధనం. కాబట్టి అందరూ ఆశీర్వదించండి మళ్ళీ ఒకసారి. అదిగో రాజన్న కూడా వచ్చింది, అందుకే
ఉంటా అమ్మా, అమ్మమ్మ గారు ఉంటా.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా.
చేస్తున్నారు వ్యాన్లు రావు. చక్కగా ఏడు వేల రూపాయలతో ఖర్చుతో డీలర్లు వేస్తారు. పొద్దున్నే ఎనిమిదింటి నుంచి పన్నెండు దాకా, మళ్ళీ సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి దాకా. మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వెళ్తే
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
సచివాలయ సిబ్బంది
రేపు ఒకటో తారీఖు నుంచి రేషన్ షాపుల్లో కూడా బియ్యం కానీ అన్ని షాపుల్లోనే ఇస్తారు. ఆ బండి వస్తాం, మేము ఇళ్లలో లేరనుకో ఇబ్బంది అవుతూ ఉంటుంది.
మూడు నెలల నుంచి తీసేయట్లేదండి.
అందుకని ఆ షాప్ దగ్గరికి వెళ్ళిపోతే కనుక అక్కడ మీకు రేషన్ అక్కడ ఫ్రీగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.